కృష్ణం వందే జగద్గురుం. సృష్టికర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారంన జన్మించిన కృష్ణాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. స్మార్తులు తిథితో పండగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని పూజిస్తారు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రావణ మాసమున కృష్ణపక్షమి అష్టమి తిథి రోజున కంసుడి చెరసాలలో జన్మించాడు. మహిమాన్వితమైన కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడిబట్టలు ధరించాలి. తరువాత ఇంటిని పూజా మందిరంలో శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులు వేయాలి.
శ్రీరాముడు అంత ఓర్పు అంటే పెద్దోళ్ళు చేస్తారు, శ్రీకృష్ణుడు అంత నేర్పు పిల్లలు ఉండాలి. అంటే శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరు కలిస్తే మన భావితరాలు అందరూ కూడా బాగా ఉంటారు.
ధర్మానికి ఎప్పుడు హాని జరిగితే అప్పుడు నేను అవతరిస్తానని భగవంతుడు చెప్పాడు. ఈరోజు ఆ యొక్క శ్రీకృష్ణ భగవంతుడి యొక్క జయంతి చాలా భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్. నా పేరు నందివాడ వేణుగోపాలరావు, హిందూ ధర్మ రక్షా సమితి స్టేట్ సెక్రటరీ. అయితే ఇవాళ చిక్కాల వీధిలో ఉన్న రామ మందిరంలో భక్త బృందం మొత్తం అందరూ కూడా చాలా దేదీప్యమానంగా శ్రీకృష్ణాష్టమికి సంబంధించి కార్యక్రమాలు 3 రోజులు బట్టి జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఆఖరి రోజు. ఈ రోజుని కార్యక్రమం సాయంత్రం ఊరేగింపు అన్నీ ఉంటాయి. అయితే ఈ కృష్ణ భగవానుడు శ్రీకృష్ణాష్టమి చేసుకోవడం ముఖ్యంగా మనమందరము కూడా కృష్ణుడు అనగానే భగవద్గీత గుర్తొస్తుంది. అది యుద్ధ రంగంలో శ్రీకృష్ణుడికి ఏ విధంగా మనం జీవితాన్ని ఉంచాలి అన్నది ఆయన చెప్పారు. అటువంటిది చెప్పడం వల్ల యుద్ధంలో ఏ విధంగా ఆయన ఆరితేరి విజయాన్ని సముపార్జించుకున్నారు అన్నది కూడా మనం తెలుసుకోవాలి. అలాగే మన జీవితాన్ని కూడా ఒక యుద్ధంగా తీసుకుని మన జీవితాన్ని కూడా ఆ విధంగానే విజయవంతంగా జీవితాన్ని అనుభవించాలి. ప్రతి సెకను ప్రతిరోజు కూడా ఎటువంటి ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నిటినీ భగవద్గీతలోనున్నటువంటి సారాన్ని మనం తెలుసుకుని ఆ సమస్యల్ని సాల్వ్ చేసుకుని జీవితాన్ని పరమార్థం తెలుసుకోవాల్సిందిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.